ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక వార్త వింటారు. ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే వృషభ రాశి వారు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేసి మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. రాశి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. కార్యదీక్ష కార్యదక్షత ఉంటుంది. వీరికి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీరిలో పట్టుదల ఎక్కువ అని చెప్పుకోవచ్చు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క రాశి ఫలాలు కనుక ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసుకుందాం. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఏ సమయంలో అయినా సరే ఈ వార్త వినే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అది మీ కెరియర్ పరంగా కానీ, కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, వివాహ జీవితానికి సంబంధించింది కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, ఇలా అంశం ఏదైనా సరే ఇలా ఆ వార్త కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల నుంచి ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే చాలా కాలం క్రితం మీతో మాట్లాడిన బంధువులు ఈరోజు మీకు కాల్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలం నుంచి కలుసుకోవాలి అనుకున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీకు అనుకోకుండా ఎదురుపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే అలాగే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేసి ఎదురు చూస్తూ ఉన్న వారికి వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ని అయితే ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎవరైతే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు ఉంటే వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ అందకపోవచ్చు. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞులతో సలహా తీసుకోవడం మంచిది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వ్యక్తులు ఈరోజు అనుకోకుండా వారితో సమస్యను పరిష్కరించుకుని తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వినియోగదారుల్లో ఒకరి నుంచి చక్కటి గైడెన్స్ మీకు అందబోతుంది. అలాగే వినియోగదారుల నుంచి చక్కటి ప్రశంసలు కూడా మీకు అందబోతున్నాయని చెప్పుకోవచ్చు. భాగస్వామి వ్యాపారం చేయాలని పెట్టుబడి కోసం, డబ్బుల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో పెట్టుబడికి సంబంధించి డబ్బు అయితే అందుతుంది. అది లోనుల ద్వారా కావచ్చు, ఎవరైనా వ్యక్తుల ద్వారా కావచ్చు, మీకు డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలో మీరు నూతన వ్యాపారాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే ప్రాపర్టీస్ని అవిగ్రహించాలి అనుకుంటున్నారో మీరు ఆశించిన ధరకే ఒక పార్ట్ని మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహ నిర్మా నిర్మాణ పనులు చేపట్టాలి అని అనుకుంటున్నారో వారు ఈరోజు దానికి సంబంధించి మీరు పని మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వృషభ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం పొందుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేస్తే మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.